మిథున రాశి వారికి ఈ వారం అనుకూల ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. జీవితాశయం నెరవేర్చుకోవడానికి వచ్చిన అవకాశాలు మీరు ఏమాత్రం వదులుకోరు. వృత్తి ఉద్యోగాల పరంగా అదనపు బాధ్యతలు ఏర్పడినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. మానసికమైన ఉత్సాహం కలిగి ఉంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు, విదేశీ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. సన్నిహితులను అందరినీ కలుపుకుని వెళ్తే మంచి ఫలితాలు ఉంటాయి. సంతాన పురోగతి బాగుంటుంది. ఐఐటిలో కానీ ఎంబీబీఎస్లో కానీ ఫ్రీ సీటు సాధించే అవకాశాలు ఉన్నాయి. సహోదర సహోదరీ వర్గం మనస్ఫూర్తిగా కాకపోయినా ఎంతో కొంత అండగా నిలుస్తారు. ఆర్థిక సాయం కూడా చేస్తారు. తల్లిదండ్రుల కోరిక మేరకు కొన్ని ఇంటి పనులు నెరవేరుస్తారు. తెలిపిన జాతక ఫలితాలు కొన్ని విషయాలలో పరస్పర విరుద్ధంగా ఉండవచ్చు. వ్యక్తిగత లగ్నము, గ్రహస్థితులు మరియు ఇతర కారకాల ప్రకారం జాతక ఫలితాలు ఒకే రాశికి చెందిన వ్యక్తులకు వేరు వేరుగా వర్తిస్తుంది. కావున అన్ని ఫలితాలు అందరికీ వర్తించదు అని దయచేసి గమనించండి. రోజు రాశి ఫలితాలని తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి.